ఎక్కువ ధరకు కానీ కొనుగోలు చేసే ఏర్పాట్లు చేసినాము. వ్యాపారస్తులకి, బిల్లర్లకి కఠినంగా మేము మీకు మనవి వేస్తున్నాం. ఎంఎస్పి కంటే తక్కువ ధరకు మీరు కొనుగోలు చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవు అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. మిత్రులరా, ఈసారి శాసనసభ నేను డిసెంబర్ 15వ తారీఖున శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన, 4 నెలలైంది. హాస్పిటల్కి హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారిని తీసుకొచ్చి ఈ హాస్పిటల్లో అవసరం ఉన్న సదుపాయాలన్నీ కూడా మంజూరు చేయించిన విషయం మీకు తెలియజేస్తూ, సిటీ స్కాన్ విషయము, నర్సుల షార్టేజు, డాక్టర్ల షార్టేజు, ఆపరేషన్ థియేటర్ల ఎక్విప్మెంట్ కూడా మంజూరు చేయించిన విషయం తెలియజేస్తున్నా. ఈ ఎన్నికల సమయంలో సరే రకరకాల మనుషులు రకరకాల మాట్లాడుతుంటారు. కేసీఆర్ ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. నేను ఒకటే విషయం చెప్తున్నా, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, మేము 11 మంది టీం వర్క్తో, కలెక్టివ్ ఎఫర్ట్తో ముందుకు పోతున్నాము.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఒక క్రికెట్ టీం లాగా, ఒక మంచి క్రికెట్ టీం లాగా టీం వర్క్ తో ముందుకు పోతున్నాం. రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి మేలు చేయడానికి ముందుకు పోతున్నాము. అసలు ఎందుకు ఈ టిఆర్ఎస్ వాళ్ళు, ఈ బీజేపీ వాళ్ళు చిల్లర మాటలు మాట్లాడుతున్నారో అర్థం కాని విషయంగా ఉంది. రోజుకో మాట మాట్లాడతారు. కృష్ణానది జలాలట, మేమేదో చేయలేదట. అసలు సిగ్గుశరం ఉండాలి. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి కేసీఆర్ మన అందరి జీవితాలు తాకట్టు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టుకి 1,00,000 కోట్లు ఖర్చు పెడితే కుప్పకూలిపోయింది. ఆయన టైంలోనే కూలిపోయింది, అవునా కదా? కొంచెం జోష్తో వినాలి మీరు, కొంచెం చల్లగైపోయినరు. 1,00,000 కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్టు ఆయన కడితే ఆయన హయాంలోనే కూలిపోయింది. అసలు నిజంగా వాళ్ళకి సిగ్గుందా, లజ్జుందా? వీడికొచ్చి ఇదే గ్రౌండ్ అనుకుంటా కేసీఆర్ ఎలక్షన్లో మాట్లాడతాడు, నాగార్జున సాగర్ డ్యామ్ ఈడ కట్టాల్సిందే, ఈ కాంగ్రెస్ వాళ్ళకి తెలివి లేదు, ఆడగట్టిన నాగార్జున సాగర్ డ్యాము 60 ఏళ్ల క్రితం కట్టిన నాగార్జున సాగర్ డ్యామ్ ఏమో నీళ్ళు వస్తున్నాయి ఇప్పటికి కూడా. 4 ఏళ్ల కింద కాళేశ్వరం కూలిపోయింది. ఆ కూలిపోయిన డ్యామ్ కట్టిన ఆయన మనకు సలహా ఇస్తాడు.